అందరికీ నమస్కారం. తేజ అఫీషియల్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తేజ అఫీషియల్ రోజు చూస్తున్నారు కదా, ఈరోజైతే మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మంచి టిప్ చెప్దామని అనుకుంటున్నాను. మన ముఖానికి అసలు ముఖం ముఖం అందంగా ఉంటేనే కదా మనం అందరం అసలు హ్యాపీగా ఫీల్ అవుతాం. మరి అలాంటి ముఖాన్ని చాలా మార్చుకోవడానికి నేను మంచి టిప్ చెప్తాను. మనం ముఖం ఎండకు పోయినప్పుడు నల్లపడ్డా కానీ, లేకుంటే మృత కణాలు తొలగి తీసుకోవడానికి, ముఖం మచ్చలు పోవడానికి మంచి టిప్ చెప్తాను. వారానికి రెండు సార్లు దీన్ని పాటించండి. శనగపిండి ఒక టీ స్పూన్ తీసుకోండి. శనగపిండి ఒక టీ స్పూన్ తీసుకొని అందులో అర అర స్పూను అలవీరా జెల్ ఉంటుంది కదా, అలవీరా జెల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల టమాటా రసాన్ని కలిపి, తర్వాత కొంచెం తేనెల తేనె కలిపి ఒక థిక్ పేస్ట్ లాగా తయారు చేయండి. తయారు చేసి ముఖానికి అప్లై చేయండి. అప్లై చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు దాన్ని అలానే ఉంచేసుకొని కడిగేసుకోవాలి. ఇలా వారానికి రెండు సార్లు చేసినాం అనుకోండి, అసలు మన ముఖానికి ఉన్న మృత కణాలు తొలగిపోతాయి, ముఖం నల్లబడడం మారుతుంది. అంతెందుకని మనం శనగపిండి అప్పుడప్పుడు పెట్టుకుంటుంటాం కదా, ముఖానికి పెట్టుకుంటే అసలు ముఖం అనేది స్మూత్గా తయారవుతుంది కదా, అలా తయారవుతుంది. మనం ఎండకు పోతూ ఉంటాము కదా, బయటకు వెళ్తూ ఉంటాము, దుమ్ము ధూళి మన ముఖానికి పట్టుకుంటుంది. అలాంటప్పుడు ఇలాంటి చిట్కా చేసామనుకో చాలా ముఖానికి ఉపయోగపడుతుంది. మీకు ఈ చిట్కా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం, ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.